Hello everyone, welcome to my channel. ఇవాళ వీడియో ఏంటి, పెరుగు, పాలు ఇవన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవాళ వీడియో చాలా సింపుల్ అండి. పెరుగు ఎలా చేసుకోవాలి తోడు లేకుండా. సో ఈ వీడియో కోసం అయితే ఫస్ట్ నేనైతే ఇక్కడ కాచిన పాలల్లో కొద్దిగా తోడేసి అందులో రెండు క్యాష్యూస్ వేసాను. దాంతోపాటు ఒక ఎండుమిరపకాయ వేసి దీన్ని ఓవెన్లో కొద్దిసేపు పెట్టానండి. నేను నాకు ఇక్కడ అంత హాట్ వెదర్ కాదు మాది, సో బాగా చల్లగా ఉంటుంది. సో పెరుగు పెరగడం కోసమని ఎక్కువ ఓవెన్లో పెడుతుంటాము. సో దీనికోసం అయితే నేను ఒక సిక్స్ అవర్స్ పెట్టిన తర్వాత మీరు వీడియోలో చూసారు కదా ఎంత థిక్గా ఫామ్ అయిందో. తర్వాత ఇలా క్యాష్యూస్ని రెండింటిని సపరేట్ చేసుకున్నాను. ఈ క్యాష్యూస్ని వాటర్లో జస్ట్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసేసుకున్న తర్వాత మత్ దానికి ఉన్న పెరుగు మొత్తం క్లీన్ అయిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే ఇలా మీరు బాక్స్లో పెట్టేసుకొని ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇది నెక్స్ట్ డే చేసిన ప్రాసెస్. సేమ్ ఇలానే వామ్ మిల్క్ తీసుకొని ఓన్లీ క్యాష్యూస్ ఏవైతే నేను నిన్న స్టోర్ చేశానో అవే క్యాష్యూస్ వేసాను. ఇందులో నేను ఏ తోడు కానీ ఏమీ వేయలేదండి. జస్ట్ క్యాష్యూస్ వేసి బాక్స్ క్లోజ్ చేసేసి దీన్ని తీసుకెళ్ళి ఓవెన్లో ఫర్మెంటేషన్ కోసం అని పెట్టాను. సో ఇలా పెట్టేసిన తర్వాత బై నాకు సిక్స్ అవర్స్ మ్యాక్స్ పడుతుంది ఇది పెరుగు అవ్వడానికి. ఒక్కొక్కసారి ఎయిట్ అవర్స్ కూడా పడుతుంది. నేను ఇక్కడ మీరు వీడియోలో చూసినట్లయితే నేను ఏ మిరపకాయ కానీ ఏమీ వేయలేదు, జస్ట్ క్యాష్యూస్ మాత్రమే వేశాను. ఆ క్యాష్యూస్తోనే నాకు చూడండి ఎంత థిక్కెస్ట్ కర్డ్ వచ్చిందో. సో మీకు కూడా ఎప్పుడైనా తోడు లేదే, అరే పెరుగులో తోడు లేకపోతే ఎలా అని బాధ అస్సలు ఉండదండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఈ క్యాష్యూస్ మీరు ఒకసారి వాష్ చేసేసుకొని ఒక బాక్స్లో వేసి పెట్టేసుకుంటే ఫ్రీజర్లో ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు, అస్సలు పాడవవు. అండ్ మీరు ఎప్పుడు పెరుగేసుకోవాలన్నా తోడు అస్సలు యూజ్ చేయకుండా డైరెక్ట్గా ఈ క్యాష్యూస్ని వేసుకొని పెరుగు తయారు చేసేసుకోవచ్చు.